హలో వ్యూవర్స్, మేము తిరుపతిలో కొన్న వస్తువులు, అలాగే తిరుపతి వెళ్ళినప్పుడు మనం కంపల్సరీ తీసుకోవాల్సిన వస్తువులు అనమాట. అయితే నేనైతే ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ ఫ్రేమ్ తీసుకున్నాను, శ్రీవారి పాదాలది. తిరుపతి వెళ్ళగానే ఈ ఎక్కడ దొరుకుతాయా అని చూస్తూనే ఉన్నాను. అయితే మ్యాక్సిమం అన్ని షాపుల్లో ఉన్నాయి, కాకపోతే కొన్ని షాపుల్లో క్లియర్గా లేవు, బ్లర్గా అనిపించినాయి. నాకైతే ఈ ఫ్రేమ్ చాలా బాగా నచ్చింది. ఈ ఫ్రేమ్ చూడండి, చాలా బాగుంది కదా, నీట్గా క్లారిటీగా. అయితే ఈ శ్రీవారి పాదములంట మనం మార్నింగ్ లేవగానే చూస్తే చాలా మంచిదంట. అలాగే మనం వ్యాపారం కానీ ఏదైనా బిజినెస్ చేస్తాం కదా, అక్కడ ఈ పాదాలను పెట్టుకుంటే నరదృష్టి అలాంటిది ఉండదు. అయితే ఈసారి మీరు కూడా వెళ్ళినప్పుడు కంపల్సరీ తీసుకోండి ఇది ఫ్రెండ్స్. ఈ ఫ్రేమ్ మనకి 100 రూపీస్కి ఇచ్చారు. నెక్స్ట్ అయితే ఈ కుబేర కుంచం అంటారు దీన్ని. అయితే నేను ఇది ఎప్పటి నుండో తీసుకుందాం అనుకుంటున్నాను, కాకపోతే నాకు ఇప్పుడు ఈ తిరుపతిలో తీసుకోవాల్సిన వచ్చింది. చాలా హ్యాపీ నేను ఇది తీసుకున్నందుకు. అయితే దీని మీద చూడండి ఫ్రెండ్స్, చాలా క్లారిటీగా ఉన్నాయి కదా శంకు చక్రం నామాలు అనేవి. ఇది రాగిది, మరీ డెలికేట్గా అయితే లేదు, బాగానే ఉంది, కొంచెం స్ట్రాంగ్గానే ఉంది ఇది. అయితే మనకి ఇది 100 రూపీస్కి ఇచ్చారనమాట నాకు. నెక్స్ట్ అయితే ఇది తీసుకున్నాను. దీన్ని కాసుల పేరు అంటారు కదా, ఇది దేవుడు పటాలకి వేస్తే చాలా బాగుంటుందని. దీని మీద అయితే ఒక్కొక్క రూపు మీద అయితే లక్ష్మీదేవిది మనకి ప్రింట్ ఉంది. అది షైనింగ్ కూడా చాలా బాగుంది, గోల్డ్లా ఉంది. ఇది ఒకటి తీసుకున్నాను. ఇదైతే నాకు వచ్చేసి 120 రూపీస్ పడింది. 150 చెప్తే 120కి ఇచ్చారు. ఇదైతే అచ్చం గోల్డ్ లాగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే నేను ఈ అగరబత్తి తీసుకున్నాను. ఈ అగరబత్తి అయితే మనకి తిరుపతిలోనే దొరుకుతాయి. దీని పేరు దివ్యపాద. ఇంకా ఉంటాయి నేమ్స్, దివ్య సృష్టి అని ఇంకా మోడల్స్ ఉంటాయి. కాకపోతే స్టాక్ అయిపోవడం వల్ల ఈ ఒక ఐటమే మాకు దొరికింది. నేను ఇలాంటివి ఈ దివ్యపాద అయితే 3 తీసుకున్నాను. ఇంకొకటి తీసుకున్నాను, అది వేరే బ్రాండ్ అనమాట. అయితే దీని స్టోరీ ఏంటంటే, వెంకటేశ్వర స్వామికి ఫ్లవర్స్ వస్తాయి కదా పూజకి, ఆ ఫ్లవర్స్ ఎండబెట్టేస్తారంట. ఎండబెట్టిన తర్వాత వీటిని కూడా సపరేట్ చేసి ఎండబెట్టి వాటిని పౌడర్ చేసి ఇలా అగరబత్తిని ప్రిపేర్ చేస్తారు.
మనం ఈ అగరబత్తి కొనుక్కుంటాం కదా, ఆ అమౌంట్ ఉంటుంది, అది గోశాలకి వెళ్తుందంట. అది చాలా మంచిది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఇంకొకటి, ఇంకో బ్రాండ్. ఇదైతే నేను ఫస్ట్ టైం చూసాను. ఇదైతే 50 రూపీస్ పడింది. ఆ బ్లాక్ది అయితే 45 రూపీస్ పడింది మనకి అగరబత్తి. అయితే ఇది ఎలా తెలిసిందంటే మా ఇంటి పక్క వాళ్ళు ఎక్కువ తిరుపతి వెళ్తూ ఉంటారు, వాళ్ళు యూజ్ చేస్తారు. అడిగితే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు కూడా తీసుకువచ్చారు. అయితే ఈసారి నేను ఎక్కువ తెచ్చుకుందాం అనుకున్నాను చాలా, కాకపోతే అక్కడ స్టాక్ అయిపోయింది. మాకు దర్శనం అంతా అయ్యేసరికి వేరే చిన్న టెంపుల్కి వెళ్ళాం, ఇలా తిరుపతిలోనే. అక్కడ దొరికిన ఇవి ఈ అగరబత్తి. నెక్స్ట్ అయితే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి అంత బాగున్నాయి కదా, అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయి. ఇవి కూడా నేను తిరుపతిలోనే తీసుకున్నాను. కొంచెం పర్లేదు, అన్నీ రీజనబుల్ రేట్సే అనిపిస్తున్నాయి నాకు. వాళ్ళు మనం బేరం అడిగితే ఇస్తున్నారు, ఎందుకంటే మనం ఎక్కువ అడుగుతామని తెలుసు, తక్కువ అడుగుతామని తెలుసు వాళ్ళకి, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ చెప్తారు. కానీ వాళ్ళకి రీజనబుల్ అనిపిస్తే కంపల్సరీ ఇస్తారు. మీరు కూడా వెళ్ళినప్పుడు ఇలాగ బేరం ఆడండి, తప్పులేదు కదా అడగడంలో. వాళ్ళకి ఇవ్వడం అవ్వలేదు అంటే వదిలేసేయండి, ఫోర్స్ మాత్రం చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ అగర్ భక్తి అనేది మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు కంపల్సరీ తీసుకోండి. ఈ ఫ్రేమ్ ఒకటి, శ్రీవారి పాదాలది, అలాగే అగరబత్తి, ఇంకా మీకు ఏ పూజ ఐటమ్స్ కావాలన్నా తీసుకోండి. కాకపోతే కొంచెం తీసుకునేటప్పుడు మంచివా కాదా అని చూసి తీసుకోండి. అన్ని షాపుల్లో కొంచెం ఒరిజినల్వి ఉండవు కదా పూజా సామాగ్రి అవి. అయితే నేనైతే ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా తీసుకుందాం అనుకున్నాం కానీ బాగా హడావిడయింది. మేము వెళ్ళిన టైంలో కూడా తిరుపతిలో బాగా రష్గా ఉందన్నమాట. మేము శ్రావణ మాసంలో వెళ్ళాం కదా, దానివల్ల. కానీ నేను ఈ వస్తువులు తీసుకోవడం వల్ల చాలా సాటిస్ఫై అయ్యాను. కొంచెం బాగున్నాయి క్వాలిటీ కానీ కొంచెం ప్రైసెస్ కానీ మనకు కొంచెం రీజనబుల్గా ఉన్నాయి. నేనైతే ఇంకా వెంకటేశ్వర స్వామిది విగ్రహం ఉంటుంది కదా, కొంచెం బ్లాక్ది, అది తీసుకుందాం అనుకున్నాను, అది అవ్వలేదు. Thank you for.